Heroine Samantha జీవితం తెరిచిన పుస్తకమే. ఆమె సినీ జీవితం దగ్గర నుంచి వ్యక్తిగత జీవితం వరకు అన్ని విషయాలు అందరికీ తెలిసినవే. తెలుగులో టాప్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన samantha హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన కొన్నేళ్లకే వీళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. నాగ చైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాలను ఇటీవల నిశ్చితార్థం చేసుకున్నారు. samantha మాత్రం ప్రస్తుతానికి ఒంటరిగానే ఉంటున్నారు. అయితే samantha విడాకుల వెనక అనేక కారణాలున్నాయని అప్పట్లో బాగానే వార్తలు వినిపించాయి. వాటిలో samantha item song కూడా ఒకటి. పెళ్లి తర్వాత samantha సినిమాలో నటించడానికి అక్కినేని ఫ్యామిలీ అంగీకరించలేదని, అందుకే ఆమె నాగ చైతన్యకు విడాకులు ఇచ్చారని పుకార్లు షికార్లు చేశాయి. విడాకుల తర్వాత samantha అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్లు నటించారు. ఊ అంటావా మామ అంటూ అల్లు అర్జున్ తో కలిసి samantha వేసిన స్టెప్పులు ఇప్పటికి కూడా ప్రేక్షకులు మర్చిపోలేకపోతున్నారు. సినిమా సూపర్ హిట్ కావడానికి samantha item song కూడా ఒక కారణంగా నిలిచింది. ఈ సినిమా తర్వాత మళ్లీ itemsongs లో నటించలేదు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం samantha మరో స్టార్ హీరో సినిమాలో ఐటమ్ సాంగ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ prashantneel కాంబినేషన్ లో సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో samantha item song లో యాక్ట్ చేయబోతుందట. ఇటీవల ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. రెగ్యులర్ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. అయితే ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ కోసం samanthaను సంప్రదించారట చిత్ర యూనిట్. దీనిపై samantha సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తోంది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎన్టీఆర్ samantha కాంబినేషన్ లో సూపర్ హిట్స్ వచ్చాయి. అయితే ఈసారి ఎన్టీఆర్ సరసన హీరోయిన్ గా కాకుండా ఆయన సినిమాలో ఐటమ్ సాంగ్ లో మాత్రమే samantha కనిపించనుంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.